ఈ రైతు బంధు తీసేసి ఇవన్నీ తీసేసి మద్దతు ధర ప్రకటిస్తే సరిపోతుంది.
ఆ రుణమాఫీ చేస్తే చేయకుంటే మా కింటెన్కి ఒక కంటికి ఓ 1000 రూపాయలు 500 ఇస్తే మేము బాగుపడతాం కదా. మేము రైతులే లేకుంటే ఈ సార్లు టీచర్లు వీళ్ళంతా జాబులు చేసేటోళ్ళు ఏం చేస్తారు మేము బండి ఇవ్వకపోతే?
ఇప్పుడు దానికంటే పాత గవర్నమెంట్ మంచిగా ఉంది.
kcr ఉన్నప్పుడే మంచిగా ఉండే, ఇప్పుడు ఏం మంచిగా జరుగుతలేవు.
రైతు బంధు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? రైతులకు మద్దతు ధర ప్రకటిస్తే కదా, ఇవన్నీ ఎందుకు? మేము రుణమాఫీ చేస్తాను అన్నాను. ఇప్పుడు కొందరికి అయినాయి, కొందరు ఇప్పుడు అయిన వాళ్ళే డబ్బులు అయినాయి, కానీ మొత్తం అవుతలేవు. ఎవరు చేయమన్నారు ఆ రుణమాఫీ? రైతులు చేయమన్నారు? చెప్పండి. అది ఉన్న వాళ్ళకే లాభం అవుతుంది, లేని వాళ్ళకి ఇప్పుడు మా నాలాంటి వాళ్ళకి కష్టం చేసేవానికి ఏం మిగులుతాయి? ఈ రైతు బంధు సుధా వేలకు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి పోతున్నాం. ఇప్పుడు గదే ఎకరన్నర, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తున్నాం. ఇప్పుడు ఎవరికి లాభం చేసినట్టు? వందల ఎకరాలు ఉన్న వాళ్ళకే లాభం చేసినట్టు. మనకి రైతులకు వచ్చింది అది ఏం లేదు. ఈ రైతు బంధు తీసేసి ఇవన్నీ తీసేసి మద్దతు ధర ప్రకటిస్తే సరిపోతుంది. ఇప్పుడు పోయిన సంవత్సరం అసలు పంటలు లేక యాసింగే పెరడు ఎత్తే 2 ఎకరాల పెరడి ఒక్క గింజ సుధా వెళ్ళలేదు, పెట్టిన పెట్టుబడి సుధా రాలేదు. వచ్చింది ఏం లేదు. అప్పుడు కొద్దిగా వాటర్ వచ్చినాయి, ఇప్పుడు వాటర్తో ఇబ్బంది అంతే. ఇక కాలం అయినప్పుడే ఎక్కడైనా వాటర్ వస్తుంది, కాలం కానప్పుడే నీళ్ళు ఇచ్చినాడే. ఈ బోనస్ ఇస్తా, నేను ఇది ఇస్తా, అది ఇస్తా, నేను ఇవ్వమంటా. మద్దతు ధర ప్రకటిస్తే చాలు, నేను బోనస్ ఇవ్వాలి అంట. మళ్ళీ అవి సన్న రకాలకే ఇస్తా అంట. దొడ్డు ఇప్పుడు సన్నపు సరిగ్గా పంట వస్తలేదని దొడ్డి పెడతాను, సన్నపు వాటికి ఇస్తే ఇక దొడ్డు వాటికి ఏం కావాలి? ఏం చేసినా లాభం లేదు. అయితే రాజు అంట అంట మళ్ళీ అన్నీ కలిసి రైతుని పిల్లే చేయలేరు.
ఎవరు వచ్చినా మీ పరిస్థితి అయితే మారదు.
మారదు, ఖచ్చితంగా మారదు. లేదా ఉన్నది అప్పుడు 1700 1800 తీసుకున్నది, ఇప్పుడు 2750, 28, 2700, 2600 అవుతుంది. మధ్యలో ఎవరు బాగుపడేది? రైతు ఏమైనా బాగుపడతా? రైతుకి ఏమన్నా వచ్చిందా? రైతుకు పెట్టిన పెట్టుబడి సుధా రానే రాలేదు.
మరి ఎవరికి లాభం జరుగుతుంది?
దళారీకే లాభం జరుగుతుంది. కారణమే
రైతుకు లాభం ఏం లేదు.
రైతుకు లాభం ఏం లేదు. మక్కలు ఉంచి ఉంచి అమ్మితే ఇప్పుడు చూడు, అప్పుడు ఆపదకి ఇటేయాలి అటేయాలని రెక్కలు ఇరుగుతాయని తీసుకుపోయి వాళ్ళు వేస్తే వాళ్ళకి అమ్మినాం. వాళ్ళు ఉంచుకొని ఇప్పుడు అమ్ముకుంటే 2750, 2800 పెట్టి పోతూనే ఉండే ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
రుణమాఫీ రుణమాఫీ అన్నాడు, ఇప్పుడు చేస్తానని అంటాడు. అది ఈ మునామా బట్టే చేస్తాను మేము 11 ఎకరాలు. 11 ఎకరాలు చేస్తాను. మగ మనిషికి 1100 అన్నం పెట్టాలి, మళ్ళా సికోడంగా మందుకి ఇవ్వాలి, ఆడి మనిషికి 500. ఏం చేసినా ఏం మిగులుతలేదు. ఇప్పుడు 10-15 ఏళ్ళు మేము చేయబట్టి చేస్తేనైతే రూపాయి మిగులుతలేదు. ఒక్క ఆడి మనిషి దొరుకుతలేదు, మగ మనిషి దొరుకుతలేదు. రుణమాఫీ చేస్తారు గంతే. గది రుణమాఫీ తప్ప ఆ రుణమాఫీ చేస్తే ఏం చేయకుంటే మా కించెనికి ఒక కంటికి ఓ 1000 రూపాయలు 500 ఇస్తే మేము బాగుపడతాం కదా. వాళ్ళు బోళ్ళకు కంచెలకు ఉన్నోనికి 20 ఎకరం ఉన్నోనికే ఇస్తాడు ఆ రుణమాఫీ అన్నది. ఇప్పుడు రైతు బంధు అన్నది. ఇప్పుడు మా సొంటోళ్ళకి ఏమున్నది? కౌలు రైతు ఏమన్నా ఉన్నదా? ఇప్పుడు ఒక్కొక్కరికి 100 ఎకరం ఉన్నది, గుట్టలు బోళ్ళు అన్నది వాళ్ళకే మంచిగా రైతు బంధు ఇస్తాడు. ఇప్పుడు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఇవ్వాలి రైతు బంధు ఇచ్చి ఈ రైతులను ఆదుకోవాలి. మేము రైతులే లేకుంటే ఈ సార్లు టీచర్లు వీళ్ళంతా జాబులు చేసేటోళ్ళు ఏం చేస్తారు? మేము పండియకపోతే మేము కష్టపడి ఇప్పుడు 11 ఎకరాలు పండిస్తాను. ఈ 11 ఎకరాలు పండిస్తేనే వీళ్ళు తింటాండ్రు జాబులు చేసేటోళ్ళు. అదే రైతు లేకపోతే వాళ్ళు ఏం బతికే లేదు, కానీ ఇక మమ్మల్ని అంటాండ్రు. రైతులకు ఉన్న కష్టం ఎవరికి లేదు. ఇప్పటిదాకా మాకు ఈ కథ వాన ఒకేడు మునుగుతాను, ఒకేడు తేలుతాను, ఈ అప్పు తీరతలేదు, మేము బతుకుతలేము. మిత్తికిలో మిత్తిలు కట్టుకుంటూ వస్తాను.
కౌలు రైతులను ఆదుకుంటున్నారమ్మా.
ఎవ్వరు ఆదుకుంటలేరు, రూపాయి ఇవ్వలే మాకైతే. కౌలు రైతులకు మరి గీడ కౌలు భూమి ఉన్నది, మరి ఎవరన్నా గవర్నమెంట్ మనుషుల పంపి కౌలు చేసేటోళ్ళు ఎవరు, సొంతం భూమి ఎవరు, మరి ఆదుకుంటాం మరి పోయి అని అన్న మానవుడు అయితే లేడు, ఎవ్వరు లేరు. ఈ రైతు బంధు దేనికి ఇస్తా అంటే 20 ఎకరం ఉన్నోడు బాగుపడతాడు. ఇప్పుడు 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి లేదు. మాకు గుంటే లేదా, మేము ఇప్పుడు మునాబడి చేయబడుతుంది. నువ్వు రైతు బంధు ఇచ్చేది ఇవ్వకుంటేది, ఆ 20 ఎకరం ఉన్నోన్నే వాడినే బాగుపడేస్తాను. మాకు ఇస్తే ఇప్పుడు మేము ఇది కౌలుకు ఎకరానికి 20,000 ఇస్తాను 12 ఎకరాలకు. ఇప్పుడు వాళ్ళే బాగుపడతారు, రైతు బంధు వాళ్ళే బాగుపడతారు. ఇప్పుడు నేను మునావా చేస్తే నాకు ఏమొస్తాను, ఏం మిగులుతాను చెప్పు.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కంటే పాత గవర్నమెంట్ మంచిగా టైంకి వచ్చి అన్ని వచ్చినాయి, నీరు వచ్చినాయి, ఎరువులు వచ్చినాయి, టైంకు రైతు బంధు వచ్చింది. ఇప్పుడు ఉన్న ఈ గవర్నమెంట్ చాలా లేట్ చేస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఉన్న దానికంటే పాత గవర్నమెంట్ మంచిగా ఉంది.
అంటే రుణమాఫీ పడ్డదా రైతు బంధు?
ఇంకా మాకు ఇంకా వల్లేదు. రైతు బంధు అంటే కొంచెం లేట్గా పడుతుంది, ఉన్నదానికన్నా లేట్గా టైం పడుతుంది. ఇప్పుడు పాత గవర్నమెంట్ కొంచెం టైం వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి. కొంచెం అన్ని నిర్లక్ష్యం చేస్తారు. మాకున్న కొంచెం అనేది ఇంకా తీసుకోలేదు రుణమాఫీ. అట్లా కొంచెం వాళ్ళు కూడా బ్యాంక్ వాళ్ళు లేట్ చేసారు.
2 లక్షలు రైతులకు రుణమాఫీ అంటే చాలా మంచి విషయం, అందరికీ మేలు జరిగే విషయం. ముఖ్యంగా సన్నకారు చిన్న రైతులకు వారందరికీ మేలు కూర్చేది. అట్లాంటి ప్రోగ్రాం మంచి మంచి ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ పని అయితే మంచిగా చేసింది. ఇప్పుడు కొంచెం కొత్త గవర్నమెంట్ కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది, పడుతుంది. బ్యాంకులు కొంచెం కొర్రీలు పెడుతున్నాయి. మనకు వచ్చిన పైసలను వాళ్ళు వేరే వాటికి మళ్ళించడానికి ఆస్కారం ఉన్నాయి. ఇప్పుడు మాకున్న వేరే వేరే లోన్ల బట్టి కూడా వాళ్ళు కొంచెం స్ట్రక్ చేస్తారు. దానిపైన కూడా కొంచెం గవర్నమెంట్ చర్య తీసుకోవాలని.
రుణమాఫీ అసలు ఇప్పుడు పడతలేదు. అప్పుడు kcr ఉన్నప్పుడు కంటిన్యూగా నడిచింది.
ఇప్పుడు నడతలేదు. ఇప్పుడు ఒక 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే పడుతుంది రైతు బంధు. రుణమాఫీ కూడా పడుతుంది అంటారు కానీ ఇంకా అది మాఫీ అవుతుంది అంటారు కానీ అయితలేదు. మాకు ఇబ్బందులు ఉన్నాయి బాగా, సమయానికి అందుతలేవు. అప్పుడే మంచిగా ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, ఇప్పుడు ఏం మంచిగా జరుగుతలేవు. లొల్లు లొల్లు అవుతాయి. మనం ఇప్పుడు కొత్త లోన్ మళ్ళీ తీసుకోవాలంటే మాఫీ అయినాకనే కొత్త లోన్ తీసుకుంటే మీకు మాఫీ అయినట్టు కొడుతుంది అని సార్ చెప్తారు.
ఇంతవరకు మాపైనట్టు తెలియదా?
మాఫీ అయినట్టు మెసేజ్ వస్తాడు కానీ మనకు కంటిన్యూగా మనకు ఎట్లా తెలుస్తుంది? మన బుక్ ఆడుంటుంది కదా, అందరికి డౌట్ గుట్టు గుట్టుకు అనిపించదా? మన కొత్త లోన్ వస్తే మనకు తీసుకున్నట్టు ఇది మాఫీ అయింది, అది కొత్తది తీసుకున్నట్టు ఉంటుంది. 2 ఎకరాలు ఎకరం ఉన్న వాళ్ళకు 20 గుంటలు 10 గుంటలు వాళ్ళకు అందరికి పడ్డాయి. 3 ఎకరాల పైన 10 గుంటలు 5 గుంటలు పల్లె.
ఈ కూల పెట్టి ట్రాక్టర్లు ఇటు అవి పెట్టాక ఆడికి ఆడికి అవుతుంది. భూమి మునామా ఇచ్చినప్పుడు మాకుంటే భూమి ఇస్తారు అంతే. ఒకసారి పండుతుంది, ఒకసారి పండుతుంది. పండినప్పుడు మునుగుతాం.
మునిగినప్పుడు ఏమన్నా ప్రభుత్వం ఆదుకుంటుందా?
ఏం ఆదుకోరు, ఎవ్వరు ఆదుకోరు, ఆదుకోరు లేదు. ఇంతవరకు వచ్చిన ఆదులు లేదు. నిజంగా ఆధారం ఏం లేదు. మరి పట్టించుకోకుంటే జర ఇబ్బందిగా బతుకుతారు. ఈ మసాలా బత్తాలు గంత రేటు 17, 1250. ఒక గొర్రె అయినా పెట్టుకుంటే 4,000 తీసుకుంటారు ఒక రోజుకి. ఒక కూలి అయినా పెట్టుకుంటే 1100 తీసుకుంటారు. ఏం లాభం లేదు. ఏంటంటే పట్టుకు ఏడుస్తుంది అంతే, కానీ ఏం లేదు.